Praise the Lord. Hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని ప్రభు ఇచ్చినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియా దైవజనమా, దేవుడు తన పిల్లలకు సిద్ధపరిచినటువంటి లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. 65వ కీర్తన 2వ చరణాన్ని చదువుకుందాం. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. నా మీద మోపబడిన దోషములను భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవు ప్రాయశ్చిత్తము చేయుదువు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇదిగో మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ప్రభువా ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మన దేవుడు మన కొరకు, మన సమస్త విధి విధానాల కొరకు మన దేవుడు నిత్యము వేచి ఉన్నాడు. మన దేవుడు మన కొరకు మన సమస్త విధి విధానాలను పట్టించుకుంటూ వాటన్నిటికీ పరిష్కారము చేయటానికి పరిస్థితులను నీకు మనకు అనుకూలంగా మార్చి త్రోవలు సరాలము చేయటానికి ఆయన నిన్ను పట్టించుకుంటున్నాడు, నన్ను పట్టించుకుంటున్నాడు, మనల్ని పట్టించుకుంటున్నాడు. అయితే చేయవలసిన పనేమిటి? ఇవన్నీ జరగాలంటే మనమేమి చేయాలి?
వీటన్నిటికీ పరిష్కారం కావాలంటే మనమేమి చేయాలి అని మనము జాగ్రత్తగా పరిశీలించి పరీక్షించినప్పుడు దేవుడు మనకేమి చేయబోతున్నాడో లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. దైవ జనాంగమా, చదవబడినటువంటి వాక్య భాగంలో జాగ్రత్తగా మనము వాక్యాన్ని ధ్యానము చేస్తే అక్కడ ప్రార్థన ఆలకించువాడా, ఎవరంట? మన దేవుడు ఎవరు? ప్రార్థన ఆలకించువాడా. దేవుని సన్నిధానానికి వెళ్ళి ప్రార్థించినప్పుడు, దేవుని సన్నిధానానికి వెళ్ళి మొరపెట్టినప్పుడు, దేవుని సన్నిధానములో విజ్ఞాపన చేసినప్పుడు ఆ దేవాతి దేవుడు ఏమి చేస్తాడు అంటే ప్రార్థన ఆలకించి ప్రార్థనకు జవాబు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థన ఆలకించి ప్రార్థనకు జవాబు ఇస్తాడు. ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఎటువంటి సమస్య వచ్చినా దేవుడు ఆ సమస్యకు పరిష్కారము చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ఎందుకు వస్తారు సర్వశరీరులు ఆయన యొద్దకు అంటే ఆయన దగ్గర పరిష్కారం దొరుకుద్దని, ఆయన ప్రార్థనకు జవాబిస్తాడని, ఆయన సమస్యను పరిష్కారం చేస్తాడని, ఆయనలో సంపూర్ణ పరిష్కారము చేయగలిగిన సామర్థ్యత ఉందని సర్వ శరీరులు దేవుని యొద్దకు వచ్చి దేవుడు ఇచ్చే, దేవుడు చేసే పరిష్కారాన్ని పొంది వెళ్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్కడ మనం గమనిస్తే మరొక మాట ఏమని ఉంది మూడో చరణంలో, నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమములు నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు. అంటే ఎన్నో దోషములు, నేరములు, అతిక్రమములు మోపబడ్డాయ్యా. ఆ మోపబడిన వాటన్నిటికీ పరిష్కారం ఇచ్చేది మీరే. ఎందుకంటే మా మీద మోపబడినటువంటి నేరములకు, దోషములకు ప్రాయశ్చిత్తము చేసినవాడు, లేదంటే కలువరి శిలువలో రక్తం కార్చినవాడవు నీవే యేసయ్యా, నీవే తండ్రి అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన పరిస్థితులను, మనల్ని ఇబ్బంది పెట్టే ఆ స్థితిగతులను తీసివేసే గొప్ప దేవుడు అని మనము అర్థం చేసుకోవాలి. మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొదటి చరణంలో ఏమని పలుకుతున్నాడు కీర్తనకారుడు? ఏమని పలుకుతున్నాడు? దావీదు రాసినటువంటి కీర్తన. దేవా, సియోనులో మౌనముగా ఉండుట నీకు స్తుతి చేయుటే, నీకు మొక్కుబడి చెల్లించవలసినది. సియోనులో ఏం చేయాలి? మౌనంగా ప్రభు దగ్గర నీకిదిగో మా సమస్త కార్యాలు, మా సమస్త అవసరాలు నీకు అప్పగించాము స్వామి అని చెప్పి సియోనులో మౌనముగా ఉండుట స్తుతి చేయటము, దేవుణ్ణి ఘనపరచటము, దేవుణ్ణి స్తుతించటము. ఎవరైతే దేవుని సన్నిధిలో మరి తన బాధను వ్యక్తపరచుకుంటూ ఏమండి ఎటువంటి మరి దేవుని దగ్గర సొనగకుండా, అయ్యా నాకు ఈ పరిస్థితి ఉంది, నా పరిస్థితులు ఆలకించు అని ఆర్తధ్వని చేయవారికి దేవుడు జవాబిస్తాడు. కాబట్టి ప్రార్థన ఆలకించువాడా, దేవుడి పేరు ఏం పేరు? ప్రార్థన ఆలకించువాడు, పరిస్థితులు పరిష్కారం చేసేవాడు. ఏమండి, నీ కష్టాలను నష్టాలను అన్నిటి నుండి విడిపించే దేవుడు, ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ తర్వాత అంటాడు, ఏమంటాడు అంటే 4వ వచనంలో, నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు. నీ పరిశుద్ధ ఆలయము చేత నీ మందిరములలోనే మేలు చేత మేము తృప్తి పొందుదుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏంటంట? నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు. దేవుని ఆవరణములలో, దేవుని మందిర ఆవరణములో నివసించున్నట్లు ఆయన ఏం చేశాడంటే ఏర్పరచుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏర్పరచుకున్నవాడు ప్రార్థన చేస్తే, ఏర్పరచుకున్నవాడు మొరపెడితే, ఏర్పరచబడిన వారు విజ్ఞాపన చేస్తే ఆయన ప్రార్థనకు జవాబిచ్చి ప్రార్థన ఆలకించి ప్రతి సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు. అందరూ ప్రార్థన చేస్తే, ఏర్పరచబడిన వారు ప్రార్థన చేస్తే అంతగా ఆలకించరు. ఏర్పరచబడిన వారు ప్రార్థన చేస్తే, మందిర ఆవరణలోకి వచ్చి ప్రార్థన చేస్తే దానికి ఒక ప్రత్యేకత ఉంది. సియోను అన్నాడు. సియోనులో మౌనము గుంట స్తుతి చేయుటన్నాడు. అంటే మౌనం అంటే ప్రార్థన చేయకుండా ఉండటం అని కాదు. మౌనం అంటే అంటే మాట్లాడకపోయినను ఆర్త్వధ్వని ఆలకిస్తూ సమస్యలకు పరిష్కారం చేయవాడా అని నీ మదిలో తలస్తూ ప్రార్థిస్తే దేవుడు అద్భుతంగా విడుదల చేస్తాడు. నా ప్రియ దైవజన్మ, ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి బాధ ఉన్నా, ఏదో ఆయన మీద సొనిగితే కార్యాలు జరుగుతాయి అనుకోవద్దు, లేదంటే ఇంకేదో చేస్తే కార్యాలు జరుగుతాయి అనుకోవద్దు. సియోనులోకి వెళ్ళి, మందిరంలోకి వెళ్ళి, దేవుడు నివసించే స్థలంలోనికి వెళ్ళి, ఆయన మందిర ఆవరణలోకి వెళ్ళి ఏర్పరచుకున్న నీవు, ఏర్పరచబడిన మనము ఆయన్ని స్తుతిస్తూ ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థన ఆలకించువాడు. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. హల్లెలూయా. వచ్చిన తర్వాత ఏం చేస్తాడు? వారి మీద మోపబడిన దోషములు నేరములు కొట్టివేసి తీసివేసి వారికి ఏం చేస్తాడు? ఆయన విడుదల కలుగు చేస్తాడు. అటువంటి దేవుడు మనకున్నాడు. ఈరోజు ఎటువంటి శ్రమ, ఎటువంటి పరిస్థితి, ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఆయన సన్నిధిలోకి వెళ్ళి స్తుతి చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన ఆలకించి జవాబిస్తాడు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఇతబడిన వాక్యము అందరి హృదయాల్లో ముద్రించి ఫలింపచేసి నీ బిడ్డలకు దీవెనకరంగా మలచమని ప్రార్థిస్తూ, అయ్యా నీ బిడ్డలు ప్రార్థన చేసి ఎవరైనా నిరాశపడుతున్నారేమో, అటువంటి వారి ప్రభువా ఆశలు తీర్చమని ప్రార్థిస్తూ, దిన దీవెన దినరక్షణ ఈరోజు నీ బిడ్డలు చేపడుతున్న ప్రతి పనిలో అయ్యా ప్రయాణాల్లో మీ సన్నిధి కాపుదలంచమని, చిన్న మీ పాసని చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.